ఐదు విగ్రహాలు ఈ గ్రామంలో నెలకొల్పుకున్నారు. ఈ ఐదు విగ్రహాలకు సంబంధించి రేపు ఈ గ్రామంలో ఉన్న యువతరం, ఈ గ్రామంలో ఉన్న చిన్నపిల్లలకి వారి చరిత్రను చెప్పాలి, భవిష్యత్తు తరాలకి కావలసిన ఆలోచన విధానాన్ని రూపొందించాలి. దేశవ్యాప్తంగా చాలా విగ్రహాలు నిర్మాణం చేస్తూ ఉన్నారు, విగ్రహాలు పెడుతూ ఉన్నారు. ఆ విగ్రహాల్లో అంబేద్కర్ విగ్రహాలు బహుశా భారతదేశంలో ఎవరికి లేనన్ని విగ్రహాలు, ఏ నాయకుడికి లేనన్ని విగ్రహాలు అంబేద్కర్ కు ఉన్నాయి. మీకు తెలిసి ఉంటుంది, భారతదేశానికి స్వాతంత్ర ఉద్యమానికి నాయకత్వం వహించిన మహాత్మా గాంధీ గారు, ఆయన ఈ దేశంలో ప్రధానమైన నాయకుడు. కానీ ఇవాళ దేశంలో మహాత్మా గాంధీ గారి కన్నా ఎక్కువ విగ్రహాలు ప్రతి గ్రామంలో నెలకొల్పబడ్డాయంటే అది అంబేద్కర్ గారి గొప్పతనం, అంబేద్కర్ గారి ఈ దేశానికి చేసినటువంటి సేవ. ఒక అంబేద్కర్ మాత్రమే కాకుండా మీరు ఒక వరుస క్రమంలో విగ్రహాలు నెలకొల్పారు. అటువైపున బుద్ధుడు, మహాత్మా జ్యోతిరావు పూలే, ఆ తర్వాత జ్యోతిరావు పూలే, ఆ తర్వాత సావిత్రిబాయి పూలే, తర్వాత అంబేద్కర్, తర్వాత రమాబాయి, ఇట్లా వరుస క్రమంలో విగ్రహాలు నిర్మాణం చేశారు. ఈ విగ్రహాలకు సంబంధించిన చరిత్ర మీ అందరికీ తెలిసి ఉంటే రేపు రానున్న కాలంలో ఈ సమాజానికి అందించే అవకాశం ఉంటది. రేపు మీరు ఎవరైనా సరే ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు రోడ్డు మీద మీ పిల్లలు మిమ్మల్ని అడుగుతారు, అమ్మా ఈ విగ్రహం ఎవరిది, ఎందుకు పెట్టారు, దీని గురించిన చరిత్ర ఏమిటని మిమ్మల్ని అడుగుతారు. నాన్నగా ఉన్నటువంటి మిమ్మల్ని అడగొచ్చు, అమ్మని అడగొచ్చు, నానమ్మని అడగొచ్చు, తాతను అడగొచ్చు, ఎవరైనా సరే చిన్న పిల్లలు వారి గురించి అడుగుతారు. అడిగినప్పుడు ఇంకా ఐదేళ్లకైనా పదేళ్లకైనా ఎవరైనా అడిగితే చెప్పగలగాలి. చెప్పగలగాలంటే మొట్టమొదలు మీకు తెలవాలి. అందుకే చరిత్రను తెలుసుకుంటే విగ్రహాలను ఎందుకు పెట్టుకున్నాం, వాళ్ళ ఆశయాలు ఎట్లా ఆచరించాలి అనేది కొంతనైనా మన జీవితంలో భాగం అవుతాయి. విగ్రహాలు పెట్టాం, పూలదండలు వేశాం, ఒక సభ నిర్వహించుకున్నాం, ఎటల్లో మట్టు వెళ్ళిపోవాం అనేది కాకుండా వాటి ప్రాధాన్యతని మనం గుర్తెరగాలి, వాళ్ళ ఆశయాలను మన జీవితంలో భాగం చేసుకోవాలి. ఈ భారతదేశంలో బుద్ధుడు, మీరు పెట్టుకున్న మొట్టమొదటి విగ్రహం బుద్ధుడు. ఆయన రెండు వేల ఐదు వందల సంవత్సరాల కిందట ఈ దేశంలో జన్మించాడు. అంటే క్రీస్తు పూర్వం ఐదు వందల నలభై కాలంలో ఈ దేశంలో జన్మించాడు. ఒక రాజ కుటుంబంలో జన్మించాడు. కానీ ఈ దేశంలో ఉన్న రాజ కుటుంబంలో జన్మించిన వాడు ఎవరైనా సరే ఒక రాజు కడుపులో రాజు పుడితే తర్వాత రాజు అవుతాడు. గౌతమ బుద్ధుడు ఆయన రాజ కుటుంబంలో పుట్టినప్పటికీ ఆ రాజ కుటుంబంలో అంతఃపురంలో పెరిగాడు. చాలా సంతోషంగా జీవించాడు, ఏ బాధలు లేకుండా జీవించాడు. కానీ ఒక రోజు ఒక సమయం వచ్చింది, ఆయన రాజు కావాల్సిన సమయం వచ్చింది. ఆ రాజు కావాల్సిన సమయం వచ్చినప్పుడు ఒక్కసారి దేశాన్నంతా తిరిగి రావాలనుకున్నాడు. బయటకు వచ్చాడు, దేశమంతా తిరిగి రావడం కోసం వెళ్ళాడు. వెళ్ళి చూస్తే ఎక్కడ చూసినా కూడా ఆ రాజ్యంలో బాధపడుతున్న వాళ్ళు కనిపించారు, దుఃఖపడుతున్న వాళ్ళు కనిపించారు, తిండి లేని వాళ్ళు కనిపించారు, గుడ్డి వాళ్ళు కనిపించారు, కుంటి వాళ్ళు కనిపించారు. తమ ముందే భర్తలు చనిపోతే ఆ చనిపోయిన భర్తల కోసం దుఃఖపడుతున్న భార్యలు కనిపించారు, బిడ్డలు చనిపోతే ఆ బిడ్డల కోసం ఏడుస్తున్న తల్లులు కనిపించారు. ఇవన్నీ చూసి బుద్ధుడు, ఎన్ని రోజులు నేను అంతఃపురంలో జీవించాను, చాలా సంతోషంగా ఉన్నాను, కానీ బయట ప్రపంచంలో తిండి లేని వాళ్ళు, సుఖంగా జీవించలేని వాళ్ళు, ఏ ఆధారం లేని వాళ్ళు, ఇంతమంది ప్రజలు బాధపడుతూ ఉంటే ఈ బాధలను చూడకుండా, ఈ బాధలు పరిష్కరించకుండా నేను ఒక్కనే రాజునవుతే నాకు ఒరిగేది ఏమిటి అని బుద్ధుడు ఆలోచించాడు. ఆలోచించి వాళ్ళ తల్లికి తండ్రికి చెప్పి రాజ్యాన్ని వదిలేసి తపస్సు చేసుకోవడం కోసం అడవుల్లోకి వెళ్ళాడు. ఆయన ఆలోచించి జ్ఞానాన్ని పొందాడు. జ్ఞానాన్ని పొందిన తర్వాత ఎప్పుడైనా సరే జ్ఞానం ఉంటేనే సమాజాన్ని మార్చడానికి అవకాశం ఉంటది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అన్నారు, మీ స్థానిక ఎమ్మెల్యే గారు ఇక్కడనే రామారెడ్డిలో చదువుకొని అమెరికా వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి ఎమ్మెల్యే ఇవాళ అసెంబ్లీలో మీ సమస్యల గురించి మాట్లాడుతున్నానని అన్నారు. సమస్యల గురించి మాట్లాడమైనా, అమెరికా వెళ్ళాలైనా, లేదా ఒక సమాజాన్ని అర్థం చేసుకోవాలన్నా కూడా జ్ఞానమే ప్రధానం. జ్ఞానం ఉన్న వాళ్ళకి సమాజంలో గౌరవం ఉంటుంది. జ్ఞానం లేకపోతే ఈ సమాజం మనల్ని గౌరవించదు. మనకి తెలివి ఉన్నప్పుడే సమాజం మనల్ని అర్థం చేసుకుంటది, మనల్ని గౌరవిస్తది. అందుకే గౌతమ బుద్ధుడు ఏం చేశాడంటే మొట్టమొదలు ఆయన జ్ఞానాన్ని సంపాదించాడు, పుస్తకాలను చదివాడు, సమాజాన్ని అర్థం చేసుకున్నాడు, ప్రకృతిని అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకొని తిరిగి ఈ సమస్యలకి కారణాలు ఏమిటో తెలుసుకున్నాడు. మనుషులు ఎందుకు ఏడుస్తున్నారు, ఎందుకు చనిపోతున్నారు, ఎందుకు తినడానికి తిండి లేదు, ఎందుకు పశువులని బలిస్తున్నారు, పశువులను చంపేస్తున్నారు, ఇట్లాంటి విషయాలను మొత్తం ఆయన అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకొని ఆనాటి సమాజంలో కొద్ది మంది బ్రాహ్మణులు ఏం చేసేవాళ్ళంటే యజ్ఞాల పేరు మీద, యాగాల పేరు మీద గుర్రాలను బలివ్వటం, ఒంటెలను బలివ్వటం, ఎద్దులను బలివ్వటం, ఆవులను బలివ్వటం, ఇట్లా చంపేస్తూ ఉంటే అప్పుడు బుద్ధుడు ఒక మాట చెప్పాడు. ఏమన్నాడంటే జీవహింస చెయ్యకూడదు. ఎవరైనా సరే, వాళ్ళు బ్రాహ్మణులైనా సరే ఇంకెవరైనా, ఈ సమాజం బాగుపడాలంటే, వ్యవసాయం జరగాలంటే, ఉత్పత్తి జరగాలంటే, పంట పండాలంటే పశువులు ఉండాలి, పశు సంపద ఉండాలి, మనం ప్రయాణం చేయాలంటే గుర్రాలు ఉండాలి. కానీ ఈ దేశంలో యజ్ఞాల పేరు మీద, యాగాల పేరు మీద వాటిని చంపేస్తే మన ఉత్పత్తి ఆగిపోతుంది కనుక ఇప్పటి నుంచి ఎవరు కూడా జీవహింస చేయొద్దు అని ఈ సమాజానికి ఆయన తెలుసుకున్న విషయాన్ని చెప్పాడు. రెండో విషయం ఏం చెప్పాడంటే సమాజంలో చాలా మందికి చాలా కోరికలు ఉంటాయి. కొందరికి డబ్బు సంపాదించాలని ఉంటుంది, కొందరికి మంచి బిల్డింగ్ కట్టుకోవాలని ఉంటుంది, కొందరికి రాజకీయం చేయాలని ఉంటుంది, కొందరు రాజులు కావాలని ఉంటుంది. ఇవన్నీ ఏమిటి మనకు కోరికలు. ఈ మనుషులందరికీ కోరికలు ఎందుకు కలుగుతాయంటే అప్పుడప్పుడు మనకి సమాజంలో కొంతమందికి స్వార్థం కూడా ఉంటుంది. ఈ స్వార్థం ఉన్నప్పుడు కొన్ని కోరికలు కలుగుతాయి. ఆ కోరికలు తీర్చుకోవడానికి మనం ఏం చేస్తాం? ప్రయత్నం చేస్తాం. మీ ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కావాలనుకున్నారు. ఎమ్మెల్యే కావాలనుకున్నప్పుడు ఎంతో మందితో మాట్లాడాలి, ఓపికతో వినాలి. ప్రతిపక్షం వాళ్ళు విమర్శిస్తారు, రకరకాలుగా మాట్లాడుతారు. ఇన్ని రకాల సమస్యలు మనకు వస్తాయి. వచ్చినప్పుడు వాటికి తట్టుకొని నిలబడినప్పుడే ఎమ్మెల్యేలు అవుతారు, చైర్మన్లు అవుతారు, ఎంపీలు అవుతారు, మంత్రులు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు. కనుక బుద్ధుడు ఏమన్నారంటే మనకు మొట్టమొదటి ఒక కోరిక కలుగుతుంది. ఆ కోరిక వలన మనకు సమస్యలు వస్తాయి. డబ్బు సంపాదించుకోవాలన్న కోరిక కలిగినప్పుడు మనం ఏం చేస్తాం? ఆ డబ్బును సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఆ ప్రయత్నంలో ఒక్కొక్కసారి కొద్ది మందిని మోసం చేయవలసి వస్తుంది, దొంగతనం చేయవలసి వస్తుంది, దోపిడీ చేయవలసి వస్తుంది, లంచం తీసుకోవాల్సి వస్తుంది, తప్పులు చేయవలసి వస్తుంది. కనుక మనిషికి విపరీతమైన కోరికలు ఉండొద్దు. ఆ కోరికల వలన ఈ సమస్యలన్నీ వస్తున్నాయి. కోరికల్ని అదుపులో పెట్టుకోండి. ఈ సకల సమస్యలకి కారణం మనిషికున్న కోరికలు అని చెప్పాడు. సమాజంలో అందరూ శాంతిగా జీవించాలి, ఐకమత్యంతో జీవించాలి, సంతోషంగా జీవించాలి, హింస చేయకుండా జీవించాలి. ఆనాటికే బుద్ధుడు పుట్టేనాటికే సమాజంలో అసమానతలు ఉన్నాయి. ఏం అసమానతలు ఉన్నాయంటే కులానికి సంబంధించిన వర్ణాశ్రమ ధర్మం అనేది ఉండేది. ఆ వర్ణాశ్రమ ధర్మంలో బ్రాహ్మణులు మాత్రమే చదువుకోవాలి, ఇతర కులాల వాళ్ళు చదువుకోవడానికి వీల్లేదు. రాజులు మాత్రమే రాజ్యం ఏలాలి, ఇతర కులాల వాళ్ళు రాజ్యం వెళ్ళడానికి వీల్లేదు. వైశ్యులు మాత్రమే వ్యాపారం చేయాలి, వేరే వాళ్ళు వ్యాపారం చేయడానికి వీల్లేదు. మరి మిగతా కులాలు ఏం చేయాలి? రెడ్లు, కాపులు, కమ్మలు, మాలొళ్ళు, మాదిగొళ్ళు, కుమ్మరొళ్ళు, కమ్మరొళ్ళు, యాదవులు, గౌండ్లు, ముదిరాజులు, ఈ అన్ని కులాలు ఏం చేయాలంటే ఈ పైన ఉన్న వాళ్ళందరికీ సేవ చేసి పెట్టాలి. మిగతా కులాల వాళ్ళు అంటే బ్రాహ్మణులకి, క్షత్రియులకి, వైశ్యులకి సేవ చేసి పెట్టాలని పుస్తకాల్లో రాశారు. రాస్తే అప్పుడు బుద్ధుడు ఏమన్నాడంటే, మనుషులందరూ సమానమే ప్రపంచంలో, ఏ దేశంలోనైనా, ఏ సమాజంలోనైనా, ఏ ఊరిలోనైనా మనుషులందరూ సమానమే. తల్లి గర్భంలో నుంచి పుట్టిన మనుషులు ఏ విధంగా పుడతారో అందరూ, అన్ని కులాల వాళ్ళు, అన్ని వర్ణాల వాళ్ళు తల్లి గర్భంలో సమానంగా పుడతారు గనక అందరూ సమానంగా ఉండాలని బుద్ధుడు బోధించాడు. స్త్రీలకి పురుషులకి మధ్య కూడా అసమానతలు ఉంటాయి. స్త్రీలను తక్కువ చూడటం, ఆడవాళ్ళని మన సమాజంలో తక్కువ చూస్తుంటే గౌతమ బుద్ధుడు ఏం చెప్పాడంటే, స్త్రీలను కూడా గౌరవించండి, వాళ్ళని చదువుకోనివ్వండి, వాళ్ళని ఆలోచించనివ్వండి అని చెప్పాడు. ఇట్లా సమాజంలో అసమానత లేకుండా ఒక గొప్ప సమాజం నిర్మాణం కావాలని భారతదేశంలో పుట్టిన గౌతమ బుద్ధుడు మొట్టమొదలు జీవహింస చేయకూడదన్నాడు, అహింసను బోధించాడు, సమాన ధర్మాన్ని, సమానత్వాన్ని బోధించాడు.